Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నార్త్ ఫేసింగ్ 150 గజాల G+1 house తీసుకొచ్చాం, బ్రాండ్ న్యూ హౌస్ సేల్కి. లొకేషన్ చూసుకుంటే Badangpet Municipality, ఇది వచ్చేసి మున్సిపల్ కాలనీ, Hyderabad, Ranga Reddy District వస్తుంది. ఇది మనకు ఫ్రంట్లో వచ్చేసి 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, మున్సిపల్ వాటర్ కానీ, LRS, municipal permission కంప్లీట్గా ఎవ్రీథింగ్ ఉంది. Crystal clear title and crystal clear property. అలాగే మనకు గ్రౌండ్లో వచ్చేసి 2 BHK portion ఉంది. అలాగే ఒక కార్ పార్కింగ్ ఉంది. రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక ఓపెన్ కిచెను. అలాగే మెట్ల కింద కూడా వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో కూడా 2 BHK portion provide చేశారు. చూస్తున్నారు కదా మీరు, సిట్టింగ్ హాల్ ఉంది, హాల్ ఉంది. అలాగే ఒక బెడ్రూమ్, ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్ బెడ్రూము, అలాగే అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఇది ఫాల్ సీలింగ్ కానీ టోటల్గా చూడండి మీరు, వర్క్ టోటల్ ఫినిషింగ్ మొత్తం హౌస్ అనేది కంప్లీట్గా క్లియర్గా ఉందన్నమాట. పెయింటింగ్ అన్నీ చేసుకొని సేల్కి రెడీగా ఉంది. ఇది నియర్ బై చూసుకుంటే CKR and KTR function hall దగ్గరలో ఉంటుంది. బడంగ్పేట బస్ స్టాప్కి మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఆదిబట్లకు TCS నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే తుక్కుగూడ నుంచి కూడా మనకు ORR దగ్గర నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఎయిర్పోర్ట్ నుంచి కూడా 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear property friends. Crystal clear కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం లేదు డాక్యుమెంట్ పరంగా. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది హౌస్ వచ్చేసి, ఫేసింగ్ 150 గజాలు, ఓకేనా. G+1 house, newly brand new house అనమాట. న్యూలీ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. టోటల్గా ఎవ్రీథింగ్ ఓకే ఉంది. LRS full paid ఉంది. G+1 permission ఉంది హౌస్కి, మున్సిపల్ పర్మిషన్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, మున్సిపల్ వాటర్ కూడా ఉన్నాయి. బోరు కూడా వేశారు, బోర్ వాటర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రంట్లో అయితే మనకు 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఫాల్ సీలింగ్, లైటింగ్ ఎవ్రీథింగ్ ఉంది. బాల్కనీ కూడా, వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఇది బడంగ్పేట లొకేషన్లో హైదరాబాద్లో ఉంటుంది. మనకు బడంగ్పేట సరౌండింగ్ బాలాపూర్ ఏరియాలో చూసే వాళ్ళకు ఇది ఒక మంచి ఇల్లు అనమాట. కన్స్ట్రక్షన్ కూడా బాగుంది. దీని ప్రైస్ చూసుకుంటే టోటల్ ప్రైస్ వచ్చేసి 1,25,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి.
మెయిన్ డోర్ ఎంట్రన్స్ కూడా మనకు టేక్ వుడ్తోనే చేశారు. రెండు డోర్లు చూసుకోవచ్చు మీరు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో, ఓపెన్ ప్లాట్స్ కావచ్చు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కావచ్చు, అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌసెస్ కావచ్చు, ఏదైనా హెచ్ఎండిఏ కానీ డిటిసిపి కానీ ఏవైనా ప్లాట్లు కానీ తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ప్రాపర్టీ డీటెయిల్స్, వీడియో లొకేషను, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మనకు వాట్సాప్ చేయండి. మనం మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము, ప్రమోషన్ కూడా చేస్తాము. తొందరగా సేల్ చేయడానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video, friends.